ప్రార్థన. ప్రేమ కలిగి పరలోకమందున్న మా తండ్రి, మీ మాటలు నేర్పించబోతూ ఉండగా సత్యవాక్యమును సరిగా విభజించి వివరించగలిగే కృపను నాకు ఇవ్వండి తండ్రి. పిల్లలు వింటూ ఉండగా వినగలిగిన చెవులను, విన్న ఆ మాటలన్నిటినీ అర్థం చేసుకోగల కృపను అనుగ్రహించమని ప్రభు అయిన క్రీస్తు పేరిట ప్రార్థన సమర్పిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, ఈ రోజున ఆరాధన కార్యక్రమంలో మనం నేర్చుకునబోయే పాఠం ఏమిటంటే, దేవుని పనికి ఇన్ని ఖర్చులు ఎందుకు అనే పిసినారులు.
దేవుని పనికి ఇన్ని ఖర్చులు అనే పిసినారు.
ఏమండి, ఏం పాఠం నేర్చుకుని పోతున్నాం ఒకసారి చెప్పండి.
దేవుని దేవుని పనికి ఇన్ని ఖర్చులు ఎందుకు అనే పిసినారులు.
దేవుని పనికి ఇన్ని ఖర్చులు ఎందుకు?
దేవుని పనికి ఇన్ని ఖర్చులు ఎందుకు అనే పిసినారు.
ఖర్చులు అనే పిసినారులు.
పిసినారి అంటే అర్థం ఏంటి?
డబ్బు ఖర్చు పెట్టకుండా దాచిండు.
ఎవరికి ఇయ్యనటువంటి వారు,
పిసినారి అంటే అర్థం ఏంటి?
డబ్బులు
ఎవరికి ఒక రూపాయి ఇవ్వకుండా.
తన దగ్గర ఉన్న ఎదుటి వారికి
ప్రతిదీ ఫ్రీగా రావాలనుకునే వాళ్ళు పిసినారులు.
పిసినారు.
పిసినారులు అంటే అర్థం ఏంటంటే అవసరం ఉన్న చోట కూడా ఖర్చు పెట్టరు. ప్రతిదీ కూడా ఫ్రీగా రావాలి, ఫ్రీగా పనులు జరగాలి అనుకునే వాళ్ళు ఎవరంటే వాళ్ళే పిసినారులు.
పిసినారు.
అయితే మనం ఏం పాఠం నేర్చుకుని పోతున్నాం? దేవుని పనికి ఇన్ని ఖర్చులు ఎందుకు అనే పిసినారు.
ఖర్చులు ఎందుకు అనే పిసినారులు.
పిసినారి అంటే అర్థం తెలిసిందా పౌలు గారు? ఏమండి, పిసినారి అంటే అర్థం తెలిసిందిగా శ్రీలక్ష్మి?
ఆ, తెలుసు.
ప్రతిదీ ఉచితంగా పొందాలనుకునే వాళ్ళు పిసినారు.
పిసినారు.
ఆ అవసరం మేరకు అవసరం ఉండి కూడా ఖర్చు చేయకుండా ఉండే వాళ్ళను కూడా పిసినారులు అంటారు.
పిసినారు.
పిసినారులు అంటే అర్థమైపోయింది. అయితే మన పాఠం ఏమిటి? దేవుని పనికి ఇన్ని ఖర్చులు ఎందుకనే పిసినారు. అయితే పిసినారులు అనగానే రెండు భాగాలుగా విభజన చేసుకోవాలి మనం. సునీల్, రెండు భాగాలుగా అంటే కుటుంబ విషయాల్లో పిసినారులు, సంఘంలో పిసినారులు. ఏమంటే కుటుంబ విషయాలలో పిసినారులు,
సంఘ విషయాలు.
సంఘంలో పిసినారులు. అయితే బాగా వినాలి. కుటుంబ విషయాలలో పిసినారులు అంటే కుటుంబం అంటే భార్య, భర్త, పిల్లలు, ఇంట్లో పెద్దలు అందరూ కూడా కలిసి ఉండే వ్యవస్థనే కుటుంబం అని మనం చెప్తాం. ఈ కుటుంబ విషయాలలో ఉండేటటువంటి వారు కుటుంబ అవసరాల రీత్యా ప్రతిదీ కూడా ఖర్చు చేయకుండా, కుటుంబ అవసరాల్లో ప్రతిదానికి కూడా అవసరం మేర వినియోగించకుండా ఉండేటటువంటి వారిని ఆ పిసినారులు ఉంటారు కుటుంబ విషయాల్లో. ఇప్పుడు ఉదాహరణకి ఏదైనా అవసరం ఉందనుకోండి, ఉదాహరణకి భోజనం అవసరం ఉందనుకోండి, ఎగ్జాంపుల్ నేను చెప్తున్నాను. మనం వండుకోకుండా బయట ఎక్కడైనా తినొద్దాము ఉచితంగా అంటే
చూసిన.
కుదిరిద్దా? కుదిరిద్దండి?
కుదరదు.
కుదరదు. ప్రతిదీ కూడా కుటుంబంలో బాధ్యతతో కూడినటువంటి అవసరాలే ఉంటాయి. ప్రతి దాంట్లో ప్రతి దానిని భోజనం విషయంలో కావచ్చు, వస్త్రాల విషయంలో కావచ్చు, ప్రతిదీ కూడా చాలామంది వినియోగించకుండా పిసినారులుగా ఉండి ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పెడతా ఉంటారు. ఎంత ఇబ్బంది పెడుతుంటారంటే భోజనం కూడా కొలత వేసుకుని తింటారు.
కొలత.
కొలత ప్రకారం ప్రతిదీ కూడా చేస్తూ ఉంటారు. అయితే పొదుపు ఉండటం మంచిదే, పొదుపు ఉండటము మంచిది.
మంచిది.
కానీ అవసరం లే అవసరాన్ని మించి అవసరత లేని పొదుపు, ఉప కుటుంబ అభివృద్ధికి ఉపయోగపడని పొదుపు పిసినారితనం అవుతుంది. ఎంత పిసినారితనం అంటే, ఉదాహరణకి మటన్ తెచ్చుకున్నాం అనుకోండి ఆదివారం అని, వండకుండా దాచిపెట్టుకుని మటన్ తెచ్చుకున్నామని అందరికి చెప్తున్నాం అనుకోండి, ఎప్పుడు తింటావు అది నువ్వు? అది దాచుకుని దాచుకున్న దాన్నే చూస్తూ ఉన్నావు, మటన్ తెచ్చుకున్నావు అని ఆనందపడుతున్నావు అనుకో, ఎప్పుడు తింటావు?
ఖరాబ్ అయిపోయినా.
పిసినారితనం. అది సోమవారానికి వండుదాంలే అని దాచుకున్నాం అనుకోండి,
Foto
లేదా మంగళవారానికి వండుకుందాంలే అని దాచుకున్నాం అనుకోండి, పిసినారితనం. పొదుపు చేయటం తప్పు కాదు, కానీ పిసినారులుగా ఉండటం తప్పు అన్నమాట. అవసరానికి ఉపయోగపడే ప్రతిదీ కూడా మానవుడు సమకూర్చుకోవాలి. వస్త్రాలు కావచ్చు, అవసరాలు ప్రయాణాలు కావచ్చు. కొంతమంది చాలామంది నేను చూశానన్నమాట, సిటీకి వెళ్ళి లేదా పట్టణానికి వెళ్ళి ఏదైనా కొనుక్కొచ్చుకొని ఇంటికి రావాలన్నా, ఏదన్నా బస్ కానీ ఏదన్నా ఎక్కిపోవాలంటే ఖర్చు అవుతుందని ఉచితాల కోసం గంట అయినా నిలబడతారు. ఏదైనా ఎక్కిపోవచ్చు, ఏదైనా నడిచిపోవచ్చు. ఇప్పుడు ఎంత సమయం పోతుంది ఇక్కడ? ఇప్పుడు బస్సు ఎక్కిపోతే పది రూపాయలు ఖర్చు అయితేనే అనుకుందాం ఉదాహరణకి. నువ్వు ఇంటికి వెళ్ళాలి గంటలో, ఏదైనా ఉచితంగా వస్తే ఎక్కిపోవాలని మూడు గంటలు నిల్చున్నావు, ఎంత సమయం పోయింది?
మూడు గంటల సమయం.
బాగా ఆలోచించండి.
మూడు గంటలు.
కనుక కుటుంబ విషయాల్లో, ముఖ్యంగా భోజనం విషయంలో, వస్త్రాల విషయంలో, అవసరాల విషయంలో తగు మోతాదులో వినియోగించుకోవాలి మీరు. పిసినారితనం ఎప్పటికి కూడా పనికిరాదనమాట. ఈ పిసినారితనం వల్ల ఎంత నష్టం అంటే మొదటగా ఆరోగ్యం పాడైంది. కొంతమంది ఎన్ని డబ్బులున్నా ఏమి తినరు, హాస్పిటల్కి మాత్రం వందలు వందలు ఖర్చు పెడతారు. టాబ్లెట్లు తిని బతికే వాళ్ళు ఉన్నారు. పండ్లు కొనుక్కొని తినరు, పండ్లు కొనుక్కుంటే డబ్బులు అయిపోతాయని టాబ్లెట్లు తింటారు. అవైతే రోగం అంతా కూర్చుకొని టాబ్లెట్లు తింటూ ఉంటారు, వేలకు వేల రూపాయలు ఖర్చు పెడతారు.
దేనికేలే
అదే పౌష్టిక ఆహారం, పండ్లు, లేకపోతే పాలు, గుడ్లు, చేపలు, ఆరోగ్యకరమైనవి ఏవి తినకుండా దాచేసుకొని ఈ చివరికి తీసుకెళ్ళి ఎక్కడ పెడుతుంటారు?
మరే పెట్టుకోవాలి. హాస్పిటల్
వైద్యానికి ఖర్చు పెడుతుంటారు.
ఆయనకు బాధపడాలి.
అందుకనే పిసినారితనం, ఎంత పిసినారితనం అంటే ఆ నీ నీ కడుపు మార్చుకునేంత పిసినారితనం అవసరం లేదు. ఎందుకంటే నీ వెంట ఏం తీసుకుపోలేవు. నువ్వు ఒక ఎకరం పొలం కొన్నా, పది ఎకరాల పొలం కొన్నా, పది లక్షలు బ్యాంకులో వేసినా నిన్ను మట్టిలో పెట్టిన రోజు నీతో ఏవి రాదు, నీతో ఏవి రాదు. కానీ పుష్కలంగా తినాలి, మంచి వస్త్రాలు ధరించాలి, ఆరోగ్యకరమైన ప్రతిదీ తినాలి. కానీ ప్రతిదానికి కూడా అధిక పొదుపు చేసి ఆరోగ్యాన్ని పాడు చేసుకునే వాళ్ళని పిసినారులు అంటారు. ఇప్పుడు ఉదాహరణకి మా మా ఊళ్ళో ఒకళ్ళు ఉన్నారు. ఇప్పుడు ప్రార్థన పెడితే ఖర్చు అవుతుందని ప్రార్థన పెట్టించుకోరు వాళ్ళు. ఎందుకంటే పిసినారితనం అన్నమాట. కుటుంబ విషయాల్లో పిసినారితనం ఎప్పటికీ కూడా మనకు ఉపయోగపడదండి. మనం ఎప్పటికీ ఏం తీసుకుని పోలేము, ఏం మన వెంట రాదు. కుటుంబ విషయాల్లో ఇది ఏ పాట నేర్చుకుంటున్నాం సురేష్ మనం?
దేవుడి పని
దేవుని దేవుని పనికి ఇన్ని ఖర్చులు ఎందుకనే పిసినారు.
ఇన్ని ఖర్చులు ఎందుకని పిసినారు.
అయితే మొదటి భాగం ఏమి నేర్చుకున్నాం?
కుటుంబ విషయాల్లో పిసినారు.
కుటుంబ విషయంలో
కుటుంబ విషయాల్లో పిసినారు.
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 కొంతమంది చెప్పులు అరుగుతాయని కూడా చెప్పులు ఇంట్లో పెట్టి దాచి నడిచిపోతుంటారు.
చెప్పులు కొనుక్కో.
కాళ్ళు అరగయా?
చూసారా? నేను చూశాను అలాంటి వాళ్ళని. నూనె రాసుకుంటే అయిపోద్దని నూనె కూడా రాసుకోరు. ఏమండి, నెత్తికి నూనె పెట్టుకుంటే అయిపోద్దని నూనె కూడా పెట్టుకోరు. అలాంటి పిసినారులు నేను చూస్తే ఉన్నారు కొంతమంది. పిసినారితనం పొదుపు చేయొచ్చు, కానీ నీ ఆరోగ్యాన్ని, నీ దేహాన్ని, నీ కుటుంబ బంధుత్వాలని, కుటుంబ బాంధవ్యాలని, బంధువులు వస్తే ఖర్చు ఎక్కడైతుందని మేము లేవండి అని చెప్తారు. వాళ్ళకి భోజనం ఎక్కడ పెట్టబడుద్దో, లేదా ఏదన్నా చూడబడుద్దో, చేయబడుద్దో అని చెప్పేసి ఏ మాకు కుదరదండి అంటారు. పిసినారితనం తప్పు. అయితే ఇప్పుడు మొదటి భాగాన్ని మనం నేర్చుకున్నాం, కుటుంబ విషయాల్లో పిసినారుల గురించి చెప్పుకున్నాం.
పిసినారుల గురించి చెప్తాం.
ఇప్పుడు దేవుని పనిలో పిసినారులు.
సంఘం విషయంలో
ఏమండి, సంఘం విషయంలో, సంఘంలో పిసినారులు.
పిసినారు.
అయితే ఈ సంఘంలో పిసినారులు ఎలా ఉంటారంటే, యేసుక్రీస్తు ఉన్నప్పుడే జరిగిన ఈ పనులన్నీ యేసుక్రీస్తు భూమి మీద ఉన్నప్పుడే జరిగినాయి అన్నమాట. ఒకసారి యోహాను సువార్త పన్నెండవ అధ్యాయము,
యోహాను సువార్త
ఏమండి, క్రొత్త నిబంధన యోహాను సువార్త
తొంభై మూడు నెంబర్.
పన్నెండవ అధ్యాయం తొంభై మూడు
పేజీ నెంబర్ తొంభై మూడు అండి.
తొంభై మూడు
పేజీ నెంబర్ తొంభై మూడు చూడండి. కాబట్టి యేసు తాను మృతుల్లో నుండి లేపిన లాజరు ఉన్న బేతనీయకు పస్కా పండగకు ఆరు దినముల ముందుగా వచ్చెను.
అక్కడ వారు
అక్కడ వారు ఆయనకు విందు చేసిరి. యేసు ప్రభు అంట లాజర్ని చనిపోతే బ్రతికించాడండి. లాజరు ఉన్న బేతనీయకు, బేతనీయలో లాజరు ఉంటాడు. పస్కా పండగకు ఆరు దినాల ముందుగానే వాళ్ళు ఊరికి వచ్చాడు, వాళ్ళ ఇంటికి వచ్చాడు యేసు ప్రభు. అయితే ప్రభు వచ్చాడని వారు విందుని ఏర్పాటు చేశారు. మంచి భోజనాన్ని, విందును వాళ్ళు ఏర్పాటు చేశారు.
ఏర్పాటు చేశారు.
ఏర్పాటు చేస్తే మార్త ఉపచారం చేస్తుంది. ప్రభు వచ్చాడని పనులన్నీ కూడా మార్త, మరియా మార్త ఉంటారు అప్పుడు యేసు ప్రభు వెంట. మీకు చాలాసార్లు మీరు వినే ఉంటారు, మరియా మార్త ఉంటారు.
మార్త
అయితే ఆమె ఉపచారం చేస్తుంది. లాజరు ఆయనతో కూడా భోజనము కూర్చున్న వాడిలో ఒకడు. ఆ లాజరు కూడా ప్రభుతో భోజనాన్ని కూర్చున్నాడు. ఎవరు ఆమె ఉపచారం చేసేది? మార్త వడ్డిస్తుందన్నమాట.
మార్త గారు ఉపచారం
వడ్డిస్తుంది, అన్ని ఏర్పాట్లు చేస్తుంది మార్త. ఏర్పాట్లు చేస్తుంటే ఇంతలోనే ప్రభు భోజనానికి కూర్చున్నాడు. ప్రభు భోజనానికి కూర్చొని ఉన్నప్పుడు ఒక సంఘటన జరిగింది. ఏంటి ఆ సంఘటన అంటే, అప్పుడు మరియా, మార్త మరియా ఉంటారు కదా, మార్త ఏమో ఉపచారం చేస్తుంది.
మిక్కిలి విలువ
మరి మరియ ఏం చేసిందంటే చూడండి, మరియ గారు మిక్కిలి విలువ గల అచ్చ జటమాంస అత్తరు ఒక సేరున్నర ఎత్తు కొని, బాగా వినాలి, మిక్కిలి విలువ అనమాట.
మిక్కిలి విలువ గల అచ్చ జట మాంసి జట మాంసి
ఎంత విలువ అంటే, ఈరోజు సెంటు బాటిల్స్ ఉంటాయి కదా,
జటమాన్ అత్తరు ధర
ఈరోజు సెంటు బాటిల్స్ ఉంటాయి కదా, సెంటు బాటిల్స్ వాడే వాళ్ళకి తెలుస్తుంది అనమాట. విలువ గల సెంటు బాటిల్స్ వాడుతూ ఉంటారు. అయితే ఆ రోజుల్లో అప్పుడున్న టెక్నాలజీకి మరియ గారు ఏం చేశారంటే చూడండి, మిక్కిలి విలువ గల అచ్చ జటమాంస అత్తర ఒక సేరున్నర ఎత్తు తీసుకుందనమాట. ఎత్తు సేరున్నర కొలత అంటే ఆ రోజుల్లో అలా అమ్మేవాళ్ళు. ఈ అత్తర మిక్కిలి విలువ గల జటమాంస అత్తర సేరున్నర తీసుకుని వచ్చి యేసు
యేసు పాదములకు
యేసు పాదములకు పూసి
పాదములకు పూసింది.
తల వెంట్రుకలు
ప్రభు భోజనానికి కూర్చుంటే ఆ మిక్కిలి విలువ గల అత్తరు కొనుక్కొచ్చి యేసు ప్రభు పాదాలకు పూసి ఆమె తల వెంట్రుకలతో
తల
ఆయన పాదములు తుడిచెను.
ఆయన పాదాలను తుడుస్తుంది. బాగా వినాలి మీరు. భోజనానికి యేసు ప్రభు కూర్చున్నాడు. యేసు ప్రభు పక్కన లాజరు కూర్చున్నాడు.
లాజరు కూర్చున్నాడు.
లాజరుకి యేసు ప్రభుకి మార్త ఉపచారం చేయటం అంటే భోజనం పెడుతుంది. మరియ ఏం చేసిందంటే విలువగల అత్తరు తీసుకొని వచ్చి ఆయన కాళ్ళకు బాగా శుభ్రంగా పూసి, ఎలా శుభ్రం చేస్తున్నావా, యేసు పాదములకు పూసి తన వెంట్రుకలతో ఆయన పాదములు తుడిచెను. ఇల్లు అత్తరు వాసనతో నిండెను. ఇల్లంతా కూడా మంచి అత్తరు వాసన వస్తుంది. అందరూ భోజనం చేస్తున్నారు. అయితే ఒక ఆయనకు నచ్చలేదు ఈ విషయం. ఎవరైనా ఆయన శిష్యుల్లో ఒకడు, అనగా ఆయన అప్పగింపునై ఉన్న ఇస్కరియోతు యూదా, ఈ అత్తరు ఎందుకు
ఇస్కరియోతు
మూడు వందల ధ్యానాలు
మూడు వందల దేనారములకు అమ్మి బేదలకు ఇయ్యలేదే అని.
దేనారములకు మీ బేదలకు ఇదే.
ఇప్పుడు ఇంత ఖర్చు పెట్టి యేసు ప్రభు పాదాలకు అత్తరు పూయాల్సినంత అవసరం ఏముంది? ఇదే అత్తరు అమ్మి పేదలకి పంచొచ్చుగా. మూడు వందల దేనారములకు అమ్మి, మూడు వందల దేనారములు అంటే ఇంచుమించు నూట యాభై రూపాయలు ఆ రోజుల్లో.
ఇంచుమించు నూట యాభై రూపాయలు.
నూట
మూడు వందల దేనారాలకు అమ్మి పేదలకి ఇవ్వచ్చుగా అంటున్నాడు. ఆమెమో ప్రభువు మీద ప్రేమతో వచ్చి, అంటే ఆయన ఆయన ఏంటంటే ఇంత ఖర్చు అవసరమా, ఎందుకు నూట యాభై రూపాయలు ఖర్చు పెట్టడం అవసరమా? నూట యాభై రూపాయలు సెంటు తీసుకొచ్చి ఆయన పాదాలకు పూసి ఆయన ఆమె తలతో తుడిచి అంత అవసరం ఏముంది అన్నట్టుగా మాట్లాడుతున్నాడు ఆయన. అయితే వాడిలాగా చెప్పినది బీదల మీద శ్రద్ధ కలిగి కాదు, కానీ వాడు దొంగ అయి ఉండి తన దగ్గర డబ్బు సంచి ఉండినందున అందులో వేయబడినది
వాడు దొంగవై ఉండి తన దగ్గర సంచి ఉండినందున అందులో వేయబడినది దొంగలించుచు
దొంగలించుచూ వచ్చిన కనుక
దొంగలించుచూ వచ్చిన గనక
వచ్చిన కనుక
అలాగ
అలాగే చెప్పి
అలాగ చెప్పెను.
చెప్పెను.
మూడు వందల దేనారాలు అమ్మి ఆయనకి ఇస్తే అందులో ఏం చేస్తాడు ఆయన?
దొంగిలించి
దొంగలించుతాడు.
దొంగ
చూడండి ప్రియమైనటువంటి దేవుని పిల్లరా, ఈ ఖర్చు ఎందుకు, ఈ అత్తరు ఎందుకు అని మాట్లాడేవాడు. ఇప్పుడు దేవుని పని అనగానే ఎక్కడ కూడా ఊరికే అవదండి దేవుని పని. దేవుని పని జరగాలంటే ఖర్చు అవసరం. ఇప్పుడు మనం సెమినార్ పెడితే పిల్లల కష్టం ఎంత ఖర్చు అవుతుంది, ఎంత శ్రమ పడుతున్నారు పిల్లలందరూ కూడా, ఎంత కష్టపడి భోజనాలు స్త్రీలు ఏర్పాట్లు చేస్తున్నారు. ఇప్పుడు విలువ తెలియని వాళ్ళు ఏమంటారంటే అంత ఖర్చు ఎందుకండి, అంత అవసరం ఎందుకండి అంటే అని అంటారు విలువ తెలియనటువంటి వాళ్ళు. కానీ దేవుని పనిలో ఖర్చు చేయుట మంచిది. దేవుని పనిలో ఖర్చు చేయుట ఈ అత్తరు జటమాంసి అత్తరు తీసుకొచ్చామా పాదాలకు పూస్తే ఏనా ఎందుకు ఇది అని మాట్లాడితే ప్రభు ఏమన్నాడు తెలుసా?
మంచిది.
కాబట్టి యేసు నన్ను పాతిపెట్టు దినమున నాకు ఆమెన దీనిని ఉంచుకొననీయుడి.
నన్ను పాతిపెట్టు దినము దినమునకు ఆమెను బీదలు ఎల్లప్పుడూ
నన్ను కాబట్టి యేసు నన్ను పాతిపెట్టు దినమునకు ఆమెను దీనిని ఉంచుకొననీయుడి. బీదలు ఎల్లప్పుడూ మీతో కూడా ఉందరు కానీ నేను ఎల్లప్పుడూ మీతో ఉండనని చెప్పి.
నేను ఎల్లప్పుడూ మీతో ఉండనని చెప్పెను.
చెప్పాను.
బీదలు ఎప్పుడు మీతోనే ఉంటారు. ఎప్పుడైనా ధర్మం చేయొచ్చు. నన్ను పాతి పెడతారు చూడు, నన్ను చంపుతారు చూడు సెలవులో, ఆ రోజు వరకు ఈ అత్తర నాకు నా భూస్థాపన మీద చేయండి అన్నట్టుగా అర్థం వచ్చేలాగా ప్రభు మాట్లాడాడు. వినండి దేవుని పిల్లలారా, దేవుని పనిలో మనము కష్టాన్ని వెచ్చించడం అవసరం. మనము రెక్కల కష్టాన్ని ఉపయోగించి పరిచర్య చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే దేవుని పని విస్తరించాలి. నువ్వు నమ్ముకున్నట్టే ఇంకొకళ్ళు ప్రభువుని నమ్మాలి. నువ్వు బాగుపడ్డట్టే, నీ పాపములు క్షమించబడి నువ్వు పరిశుద్ధులుగా ఉన్నట్టే ఇంకొకరు కూడా దేవుని చేత దీవించబడాలి. కాబట్టి ఇంకో సందర్భంలో కూడా ఉంది ఇదే మాట. మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయంలో
మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయం
ఇరవై ఆరులో
ఇరవై ఆరు ఇరవై ఏడో పేజీ నెంబర్.
ముప్పై ఏడవ ఇరవై ఏడవ
ఏమండి చూడండి, ఇరవై ఆరు ఆరు
ఆరు. యేసు బేతనియలో,
పేజీ నెంబర్ ఇరవై ఏడు,
పేజీ నెంబర్ ఇరవై ఏడు.
పేజీ నెంబర్ ఇరవై ఏడు. యేసు బేతనియలో కుష్ఠరోగి అయిన సీమోని అంట ఉన్నప్పుడు ఒక స్త్రీ మిక్కిలి విలువగల అత్తరు బుడ్డి తీసుకుని ఆయన యొద్దకు వచ్చి ఆయన భోజనమునకు కూర్చుండగా దానిని ఆయన తల మీద పోసెను.
బేతనియలో కుష్ఠరోగి అయిన సీమోను ఇంట ఉన్నప్పుడు ఒక స్త్రీ విలువగల అత్తరు బుడ్డి తీసుకొని ఆయన యొద్దకు వచ్చి ఆయన భోజనమునకు కూర్చుండగా దానిని తల మీద పోసెను.
ఇక్కడ కూడా ఒక స్త్రీ ఏం చేసిందంటే, ఆయన భోజనానికి కూర్చుంటే మిక్కిలి విలువగల అత్తరు బుడ్డ తీసుకొని వచ్చి ఎక్కడ పోసింది? ఆయన తల మీద పోసింది. ఆయన తల మీద పోస్తే అక్కడున్న శిష్యులు చూచి కోప్పడి ఈ నష్టం ఎందుకు అన్నాడు ఒక ఆయన.
ఇది దీనిని గొప్ప వేలకు అమ్మి
యేసు ప్రభు నెత్తిన అత్తరు ఆమె పోస్తే ఈయనేమన్నాడు? నష్టం ఎందుకు అన్నాడు. ఇది నష్టమా? ఇది నష్టమా? ఇది ఖర్చా? ఈ నష్టం ఎందుకు అంటే దీనిని గొప్ప వెలకు అమ్మి బేదలకి ఇవ్వచ్చునే అనేది యేసు ఆ సంగతి తెలుసుకొని ఈ స్త్రీ నా విషయమై ఒక మంచి కార్యము చేసెను.
బీదలకు వచ్చునే అనేది తెలుసుకొని ఈ స్త్రీ నా విషయం
మీరేలా ఏమని మీరేలా తొందర పెట్టుచున్నారు? బేదలు ఎల్లప్పుడూ మీతో కూడా ఉన్నారు, కానీ నేను ఎల్లప్పుడూ కూడా మీతో ఉండను.
మీతో కూడా ఉండను.
ఏమై ఈ అత్తరు నా శరీరం మీద పోసి నా భూస్థాపన నిమిత్తము దీనిని చేసెను.
నా భూస్థాపన నిమిత్తము దీనిని చూ చేసాను
అక్కడ ఏమో చేసినది ఆమె జ్ఞాపకార్థంగా ప్రశంసింపబడునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని వారితో చెప్పు.
చెప్పుచున్నాను వారితో అనెను.
వారితో అనెను.
బాగా వినండి దేవుని పిల్లలారా, మీరు అప్పులు చేసి దేవుని కోసం ఖర్చు పెట్టమని నేను చెప్పట్లే. మీరు వర్ధిల్లినంతలోనే దేవుని పనిని, దేవుని కార్యాన్ని ఘనంగా మనము జరిగించుకోవాలి. దేవుని గొప్ప కార్యాలను ఘనంగా, సంతోషంగా, ఆనందంగా మనం చేయాలి. అందుకనే కొరింథీ సంఘంలో పిసినారులు ఉన్నారంట. ఎక్కడున్నారు పిసినారులు?
కొరింథీ సంఘంలో
కొరింథీ సంఘంలో ఉన్నారంట పిసినారులు. ఎలాంటి పిసినారులు ఉన్నారంట? కొరింథీ పత్రిక పదవ అధ్యాయము,
పేజీ నెంబర్ నూట యాభై రెండు,
ఏమండి క్షమించండి, తొమ్మిదవ అధ్యాయము,
కొరింథీ పత్రిక
నూట యాభై ఒకటి పేజ్,
కొరింథీ పత్రిక తొమ్మిది అండి.
రెండో కొరింథీ తొమ్మిది,
రెండవ కొరింథీ తొమ్మిది, పేజీ నెంబర్ నూట అరవై ఐదు, నూట అరవై నాలుగు,
ఏమండి
నూట అరవై నాలుగు, నూట అరవై
చూడండి.
నూట అరవై ఐదు, నూట అరవై నాలుగు.
ఐదో వచనం, కావున లోగడ ఇచ్చెదమని మీరు చెప్పిన ధర్మము పిసినితనంగా ఇయ్యక.
అరవై నాలుగు. ఇయ్యక
ధారాళముగా
ఎలా ఇస్తున్నారంట?
ధారాళముగా
లోగడ ఇస్తామని చెప్పారంట, సంఘంలో ప్రకటన చేశారంట.
పిసినితనముగా ఇవ్వక.
కానీ ఎలా ఇస్తున్నారంట వాళ్ళు?
పిసినితనముగా
పిసినితనముగా
పిసినితనంగా ఇస్తున్నారంట దేవునికి. అంటే సనుక్కుంటా గొనుక్కుంటూ పిసినితనము ఎలా? కావున లోగడ ఇచ్చదమని మీరు చెప్పిన ధర్మం పిసినితనంగా ఇయ్యక ధారాళముగా ఇయ్యవలెనని చెప్పి సహోదరులు మీ యొద్దకు ముందుగా వచ్చి దానిని జమ చేయుటకై వారిని హెచ్చరించుట అవసరమని తలంచి తిని.
దానిని జమ వారిని హెచ్చరించుట అవసరమని తలంచి తిని. కొంచెముగా విత్తువాడు
ఏమంటే పౌలు గారు పేజీ నెంబర్ నూట అరవై నాలుగు క్రొత్త నిబంధన కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక తొమ్మిదవ అధ్యాయం ఐదవ వచనం.
తొమ్మిది
అయితే చెప్తున్నాడు ఆయన, కొంచెంగా విత్తువాడంట కొంచెంగా పంట
కొంచెముగానే
కొంచెముగా పంట సమృద్ధిగా విత్తువాడు సమృద్ధిగా పంట కోయు
కోయునంట, సమృద్ధిగా విత్తువాడు సమృద్ధిగా పంట కోయును. ఇప్పుడు దేవునిలో నువ్వు కొంచెం కొంచెం విత్తుతున్నావు అనుకో, పిసినారు పిసినారుగా పిసినారుగా దేవుని కార్యాలకు కొంచెం కొంచెంగా విత్తుతున్నావు అనుకో, ఎంత పంట కోస్తావు నువ్వు?
అని ఈ విషయమై చెప్పవచ్చును. ఇచ్చినంతే
కొంచెమే.
కొంచెమే వస్తుంది.
విస్తారంగా విత్తుతున్నావు అనుకో దేవుని కొరకు,
విస్తారంగా పంట కోయు.
విస్తారంగా
విస్తారంగా పంట కోస్తావు. నువ్వు దేవుని కోసం ఎంత ఖర్చు చేస్తే, దేవుని పని కోసం ఎంత నిలబడగలిగితే, దేవుని కార్యాల కోసం నువ్వు ఎంతగా ముందుండి శ్రమపడి ముందుకు వెళితే అంత నీకు ఆశీర్వాదం. కొంచెంగా విత్తువాడు కొంచెంగా పంట కోయును, విస్తారంగా విత్తువాడు
విస్తారముగా పంట కోయు.
కొంచెంగా విత్తువాడు కొంచెంగా పంట కోయును, సమృద్ధిగా విత్తువాడు సమృద్ధిగా పంట కోయును అని ఈ విషయమై చెప్పవచ్చును.
సమృద్ధిగా
ఏడవ వచనంలో సనుగు కొనకయు, సనుగులు ఉండకూడదు.
బలవంతముగా కాకయు.
నువ్వు రూపాయి ఇవ్వాలనుకున్నావు అనుకో దేవుని కోసం, రూపాయి ఐదు రూపాయలు ఇస్తానని చెప్పి నీ దగ్గర రూపాయి ఉండి ఐదు రూపాయలు ఇవ్వబోయేసరికి సనక్కొనుకో గునుక్కుంటే ఇస్తున్నావు అనుకో, అది నీకు దీవెన ఉండదు. కొంతమంది వాగ్దానాలు చేస్తుంటారు, ఒక ఆయన వంద రూపాయలు ఇస్తాను, నేను పదివేలు ఇస్తానండి అంటాడు. ఈయన ఇయ్యలేడు, కానీ అక్కడ జనాల కోసం, జనం ముందర గొప్ప కోసం వాగ్దానం చేస్తారు. చేయొద్దు అట్లా. నీవు ఎంతైతే సామర్థ్యమో, నువ్వు ఎంతైతే చేయగలవో, నువ్వు ఎంతైతే మోయగలవో అంతే నేను దేవుని పని నువ్వు చేయి. నీ నీ సామర్థ్యం దేవునికి తెలుసు. నీ సామర్థ్యం అనేది దేవునికి తెలుసు.
దేవుని
యేసుప్రభు దేవాలయానికి వెళ్తే అందరూ వరుసగా నిల్చొని వచ్చి అందరు కానుకలు వేస్తున్నారంట. అందరు కానుకలు వేసుకుంటూ కానుకలు వేస్తుంటే ఒక విధవరాలు వచ్చి తనకున్నదంతా వేసేసిందంట.
రెండు కాసులు వేసి
ఆమె దగ్గర ఉన్నదంతా ఇస్తే ప్రభు శిష్యుల్ని అడిగాడంట, ఇందులో ఎవరు గొప్ప మీకు తెలుసా అంటే, జీవనం అంతా వేసింది ఆమె. ఎంత వేసింది?
జీవనం.
జీవనం అంతా వేసింది. బాగా వినండి దేవుని పిల్ల, ఇదేదో వాక్యం విని నాకు అన్ని డబ్బులు తెచ్చియండి, మీ సొత్తులన్నీ నాకు తెచ్చియండి అని కాదు నేను చెప్పటం. దేవుని పనికి దేవుని కొరకు మీ కష్టాన్ని దేవుని కోసమే ఖర్చు పెట్టండి. దేవుని పనికే మీరు వినియోగపడండి, దేవుని కొరకే మీరు వినియోగించండి తప్ప ఎవరో పోషణ పోషింపబడాలని, ఎవరికో గొప్ప రావాలని, ఎవరో మంచిగా మెయింటెనెన్స్లు చేయాలని మనుషుల కోసం కాదు, దేవుని కార్యాల కోసమే రాయబడ్డాయి ఇవి మాట్లాడితే. చూడండి ఏమంటుండు దేవుడు, కొంచెం సనుగు కొనకయు బలవంతంగా కాకయు ప్రతివాడు తన హృదయములో నిశ్చయించుకున్న ప్రకారము ఇయ్యవలెను. నువ్వు ఏమైతే హృదయంలో నిశ్చయించుకుంటావో అంతే ఇయ్యాలి. మరి దేవుడు ఉత్సాహంగా ఇచ్చు వారిని
ఉత్సాహంగా ఇచ్చు వారిని ప్రేమించును.
ప్రేమించును.
ప్రేమిస్తాడనమాట. దేవుడు ఎవరిని ప్రేమిస్తాడు?
ఉత్సాహంగా
ఎవరైతే ఉత్సాహంగా దేవుని పనిలో ముందుకు వచ్చి నేనున్నాను అని నిలబడతారో వారిని అంట దేవుడు
ఉత్సాహముగా ఇచ్చువారు,
ఉత్సాహం
ఉత్సాహంగా ఇచ్చు వారిని ప్రేమించును.
ఉత్సాహముగా ఇచ్చువారిని దేవుడు
మరియు అన్నిటి యందు ఎల్లప్పుడూ మీలో మీరు సర్వ సమృద్ధి గలవారై ఉత్తమమైన ప్రతి కార్యము చేయుటకు దేవుడు మీ ఎడల సమస్త విధములైన కృపను విస్తరింపజేయగలడు.
దేవుడు మీ ఎడల సమస్త విధులైన కృపను విస్తరింపజేయగలడు. ఇందు విషయమై అతడు వెదజల్లు దరిద్రులకిచ్చెను, అతని నీతి నిరంతరం నిలుచును అని వ్రాయబడి ఉన్నది.
ఇందు విషయమై అతడు వెదజల్లి దరిద్రులకిచ్చెను, అతని నీతి నిరంతరము నిలుచును అని రాయబడి ఉన్నది. అయితే చాలామంది అనుకుంటారు, నువ్వు ఏది ఇచ్చినా కూడా అన్ని దేవుడిచ్చి ఉపయోగించుకునే, ఏది నీ స్వశక్తి కాదు. మనం అందరం అనుకుంటాం, నేను ఎంత కష్టపడి దేవుని కోసం చేశానంటే నిన్ను దేవుడు దీవించబట్టి నువ్వు ఇయ్యగలిగావు. ఆ గొప్ప కూడా దేవుందే తప్ప నీది కాదు, నాది కాదు. ఆ గొప్పతనం కూడా ఎవరిది?
దేవుడు దేవుడు
దేవుడు
దేవునిదే. ఏం పాఠం నేర్చుకుంటున్నాను చెప్పండి మనం ఈరోజు?
దేవుని పనికి ఇన్ని ఖర్చులు ఎందుకు అనే అంశం.
దేవుని పనికి ఇన్ని ఖర్చులు ఎందుకు అని పిసినారులు.
దేవుని పనికి నీ ఖర్చులు ఎందుకనే పిసినార్లు. మా బంధువుల ఇంటికి వెళ్ళాను ఒకసారి, మేము మా స్నేహితులతో కలిసి పోయింది. పది మంది. ఆయన ఒక సోలడే వండాడు బియ్యం. వరుస పెట్టి తిను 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 అంటున్నాడు అందరినీ. ఎంతమంది పోయాం మేము? పది మందికి ఎన్ని బియ్యం వండాలి?
పది మందికి ఎన్ని వండాలండి? నేను నేను ఆశ్చర్యం అనమాట. అరే ఈయన హృదయంలో నుంచి వస్తూ హృదయంలో నుంచి వచ్చే మాట అయితే ఎన్ని వండుతాడు?
రెండు కేజీలు
పది మందికి ఎన్ని అవసరం అని వండుతాడు. కానీ పది మందికి అవసరం లేకుండా ఒక్కడి తినేంత ఇద్దరు తినేంత వండి పది మందిని తిను తిను మళ్ళీ అనే ఉత్సాహంగా కూర్చోబెడుతున్నాడు అందరిని. అంటే పిసినారితనం.
ఆశ చేసేది
నువ్వు ఉన్నంతే నువ్వు పెట్టు, కానీ హృదయంలో ఒకటి నిశ్చయించుకొని మరొకటి చేయకు. అందుకనే ఏ పాట నేర్చుకుంటున్నాం మనం?
దేవుని
దేవుని పనికి ఇన్ని ఖర్చులు ఎందుకనే పిసినారు.
పిసినారులు.
ఎన్ని భాగాలుగా నేర్చుకున్నాం?
రెండు భాగాలు.
రెండు భాగాలుగా నేర్చుకున్నాం. మొదటి భాగం ఏమిటి?
కుటుంబ విషయాలలో పిసినారులు.
కుటుంబ విషయాల్లో చెప్పులు అరుగుతాయని వేసుకోకుండా తిరిగే వాళ్ళు కుటుంబ విషయాల్లో పిసినారు.
పిసినారులు.
మోం కడుక్కుంటే పేస్ట్ అయిపోద్ది, ప్రెష్ అరిగిపోద్ది, సబ్బరిగిపోద్ది అని వాడకుండా ఉండేవాళ్ళు కూడా పిసినారులే. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, ఆలోచించండి. సర్వ సమృద్ధిగా సంతోషంగా మీ కుటుంబ విషయాల్లో మీ కష్టార్జితాన్ని ధైర్యంగా ఖర్చు పెట్టి, పొదుపుతో ధైర్యంగా లిమిట్స్లో ఖర్చు పెట్టి సంతోషంగా జీవించండి. పిసినారులుగా ఉండొద్దు. దేవుని పనిలో కూడా బలవంతంగా కాక సనుగు కొనకయు నీవు హృదయంలో నిశ్చయించుకున్న ప్రకారం ఇచ్చి ఉత్సాహంగా ఇచ్చి వారిని దేవుడు దీవిస్తాడు అనే దీవెనను మీరు పొందుకోండి. కాబట్టి ఎన్ని భాగాలుగా నేర్చుకున్నాం సునీల్?
రెండు భాగాలు.
రెండు భాగాలుగా నేర్చుకున్నాం.
రెండు భాగాలు.
కాబట్టి ఒకసారి చెప్పండి, ఏం పాఠం?
కుటుంబ
దేవుని పనిలో ఎంత ఖర్చు అవసరమా?
దేవుని పనికి ఇన్ని ఖర్చులు ఎందుకనే
పిసినారులు.
పిసినారులు.
పిసినార్లు. ఎన్ని భాగాలుగా నేర్చుకున్నాం?
రెండు భాగాలు.
మొదటి భాగం
కుటుంబ విషయంలో పిసినారులు.
కుటుంబ విషయాల్లో పిసినార్లు,
రెండో భాగంలో సంఘ విషయంలో పిసినారులు.
సంఘంలో అర్థమైంది కదా.
పిసినారులు.
God bless you. ప్రార్థన. సర్వశక్తియు మిక్కిలి కృపా కనికరం కలిగిన మా కన్న తండ్రి ప్రభో, మీరు అనుగ్రహించిన కృప వలన ఈ పాఠాన్ని నేర్పించి ఉన్నాను తండ్రి. పిల్లలు విన్నారు దేవా, మనసులో భద్రపరుచుకొని ఆ మాటల ప్రకారము జీవించే కృపయు శక్తి సామర్థ్యాలను మా అందరికీ అనుగ్రహించి దీవించమని ప్రభు అయిన క్రీస్తు నామమున ప్రార్థన సమర్పిస్తున్నాము తండ్రి, ఆమేన్.
ఆమె
అందరికీ.
వందనాలు.